ఈ దేశం జ్ఞానదేశం, జ్ఞానానికి ప్రాధాన్యం ఇచ్చిన దేశం ఇది ఇక్కడ. అందుకే అనేక సైన్సెస్ ఈ దేశంలో డెవలప్ అయ్యాయి తెలుసా? ఎన్ని రకాల సైన్సెస్? మ్యాథమెటిక్స్లో జీరో వాల్యూ ఇచ్చినది ఈ దేశం. It's advanced medicine అయిన ఆయుర్వేదాన్ని ఇచ్చింది ఈ దేశం. ఇప్పుడిప్పుడు ప్రపంచం తెలుసుకుంటోంది ఆయుర్వేదం యొక్క విలువ. అలాగే మనిషి ఎప్పుడో మరణించిన తర్వాత ఎక్కడో బాగా బ్రతకడం కాదు, భూమి మీద ఉన్నప్పుడే బాగా బ్రతకాలని చెప్పిన దేశం భారతదేశం. ఎలా బ్రతకాలి అంటే sound mind in sound body, ఇది చాలా ప్రధానమైనది. దృఢమైనటువంటి బుద్ధి, దృఢమైన చిత్తం, దృఢమైన శరీరం ఉండాలి. అంటే ఆరోగ్యకరమైన శరీరం, ఆరోగ్యకరమైన ఆలోచన, ఈ రెండింటితో మనిషి బ్రతకాలి అంటే ఎలా బ్రతకాలో ఒక ప్రణాళిక వేసింది ఈ దేశం. దానికోసం ఒకవైపు ఒక జీవన విధానాన్ని ఏర్పరిచింది. ఒక లైఫ్ స్టైల్ ఉందండి, ఇండియన్ లైఫ్ స్టైల్ ఉంటుంది, అందులో డిసిప్లిన్ ఉంది. ఆ డిసిప్లిన్ సూర్యుడు ఉదయం మొదలుకొని రాత్రి వరకు ఏ సమయం ఎలా విభాగించాలో చెప్తూ ఒక యోగ విద్యను ఆవిష్కరించారు. ఇప్పుడు ప్రపంచమంతా యోగం వెంట పరిగెడుతుంది. యోగా అంటే ప్రపంచం నమస్కరిస్తుంది. ఎందుకంటే మనిషికి వైద్యుల అవసరం లేకుండానే జీవితం అంతా హాయిగా బ్రతకడానికి పనికొచ్చేది యోగము. ఆ యోగం యొక్క విలువ ఇప్పుడు ప్రతి ప్రపంచం తెలుసుకుంటుంది. కానీ యోగం ఇండియాస్ కంట్రిబ్యూషన్, ఇది మర్చిపోవద్దు. ప్రపంచానికి భారతదేశం ఇచ్చిన గొప్ప కానుక యోగం. ఆ యోగంతో కలిసి ఉన్నది భారతీయ జీవన విధానం అంతా యోగం బేస్ చేసుకుని ఉన్నది. ఇక్కడ యోగంలో ఏం చెప్తున్నారు? మొట్టమొదటి యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, అష్టాంగ యోగం అన్నారు. ఇక్కడ ముందు లైఫ్ స్టైల్ అంతా యమ నియమాల్లో ఉంటుందండి. అలాంటి లైఫ్ స్టైల్ ద్వారా మనకి దృఢమైన శరీరం, దృఢమైన బుద్ధిశక్తి పెరుగుతాయి. మనం బాగుండాలి, మనతో అందరూ బాగుండాలి అనే ఒక సంస్కారం ఏర్పడుతుంది. ఈ చెప్తున్న విషయములు ఒక మతానికి సంబంధించినది కాదు, ఈ దేశానికి, ఈ సంస్కృతికి సంబంధించినది. ఈ దేశంలో ఊపిరి పీల్చేటటువంటి ప్రతి మతం దీనికి వారసమే, ఇది తెలుసుకోండి, వారసులే. ఏ మతం వారైనా సరే ఈ దేశపు హెరిటేజ్కి, కల్చర్కి కూడా వారసులే గనక ఈ విలువలతో ప్రతివారు వారి ధర్మంలో వారు ఉంటే సరిపోతుంది ఇక్కడ. అలాంటి విలువలతో కూడిన భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి వచ్చాడు మహానుభావుడు. తిరిగి ఆయన పద్దెనిమిది వందల తొంభై ఆరులో భారతదేశం నేల మీద అడుగుపెట్టినప్పుడు అప్పుడు కొంతమంది పెద్దలు ఆయన ఒక ప్రశ్న వేశారు. ఏమంటే మీరు ముందు ఆ దేశాలకు వెళ్ళి ఎందుకు చెప్పొచ్చారు అంటే, నేను అక్కడ చెప్పి వచ్చి చెప్తే కానీ నువ్వు వినవు గనక అక్కడ చెప్పొచ్చానని చెప్పాడు. మీరు తెలుసుకోండి. సాధారణంగా ఇంట గెలిచే రచ్చ గెలవాలంటారు, రచ్చ గెలిచి ఇంట గెలిచాడు స్వామి వివేకానంద. ఎందుకంటే విదేశస్తులు ఆయన చెప్పిన మాటల్ని రీజనింగ్తో విన్నారు, అంతేగాని ఒక ఫేత్తో వినలేదు, ఒక రీజనింగ్తో విన్నారు. అంతేకాదు ఒక అనుమానంతో విన్నారు.
భారతదేశంపై ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వాళ్ళకు ఉన్నది, ఇన్ఫీరియారిటీ ఉంది. ఈ దేశం ఎదిగిన దేశం కాదు, ఎందుకంటే అప్పటికింకా స్వతంత్రత రాలేదు భారతదేశానికి. కానీ స్వతంత్రత లేని దేశం, పాశ్చాత్యుల చేత పాలించబడుతున్న దేశం. అది రూలర్ కంటే రూల్డ్ ఎప్పుడు తక్కువగా ఉండాలని భావిస్తాడు, రూలర్ సైకాలజీ. అందువల్ల ఏమనుకున్నారంటే ఇక నాగరికత లేదు, విద్యలు లేవు అనుకున్నారు. అలాంటిది స్వామి వివేకానంద మాట్లాడిన మాటలకి ఇంత నాగరికత, ఇంత విద్యలు, ఇంత సంస్కృతి ఉన్న దేశం ప్రపంచంలో భారతదేశం మాత్రమే అని వాళ్ళు తెలుసుకోగలిగారు. కనుక భారతదేశం నుంచి మీరు నేర్చుకోవాల్సింది చాలా ఉందని ఆ మూడేళ్లలోనే అనేక వేదాంతిక సొసైటీలు ప్రారంభమయ్యే విదేశాల్లో. ఆ మహానుభావుడు చెప్పినటువంటి విషయాలు విని ఈయన ఒక మతం తరపున ప్రతినిధిగా వచ్చాడు అనుకున్నాను, కానీ ఒక విశ్వజనీయమైన జ్ఞానాన్ని ఇచ్చాడు అని ప్రతి వారు ఒప్పుకున్నారు. యూనివర్సల్ నాలెడ్జ్ని ఇచ్చాడు ఈయన అని. అంటే యూనివర్సల్ నాలెడ్జ్ ఇవ్వగలిగిన సత్తా భారతదేశానికి ఉన్నది అని అందరూ తెలుసుకున్నారు ఇక్కడ. అలా స్వామి వివేకానంద తిరిగి భారతదేశానికి వచ్చిన తర్వాత అప్పుడు అనేక మందిలో మార్పులు వచ్చాయి. అంతవరకు ఈ దేశం గొప్పది అనుకుంటూ దేశం మనమే పాలించాలనుకునే పాలకులకు కూడా, అంటే స్వాతంత్ర ఉద్యమం చేసే వాళ్ళకు కూడా ఒక విజన్ ఏర్పడింది స్వామి వివేకానంద వల్ల. ఈ దేశం గొప్పతనం ఏదో అనుకున్నాం కానీ ఏమిటో మా వివే వివేకానంద వల్ల తెలిసింది అన్నవారిలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒకరు, రవీంద్రనాథ్ ఠాగూర్ ఒకరు. వీళ్ళందరికీ కూడాను ఒక పరివర్తన కలిగింది. అందుకే అనేక స్వాతంత్ర సమరయోధుల్ని చెప్తాం కానీ మొదటి స్వాతంత్ర సమరయోధుడు స్వామి వివేకానంద. దేశము అంటే మట్టి కాదు, మనుషులు కాదు, సంస్కృతి తెలుసుకోండి. దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులు అన్నారు కానీ దేశం అంటే మట్టి కాదు, మనుషులు కాదు, సంస్కృతి. దీని పరంపర యుగ యుగాల నుంచి వచ్చిన సంస్కృతి మనది అనే స్వామి వివేకానంద చెప్పిన మాట ఏమిటంటే ముందు విద్యలో మార్పు తీసుకురావాలని చెప్పాడు. అప్పుడు యువతను ఉద్దేశించి చెప్పాడు పద్దెనిమిది వందల తొంభై ఆరులో విద్యలో మార్పు తీసుకురావాలి. ఎందుకంటే నేను విదేశాలకు వెళ్ళేటప్పటికీ నాకు భారతదేశం మీద ప్రేమ ఉంది, గౌరవం ఉంది. కానీ విదేశాలన్నీ చూసి వచ్చిన తర్వాత నేను తెలుసుకుంటున్నది ఏంటంటే భారతదేశంలో ప్రతి మట్టి కణం పవిత్రమైనది, భారతదేశంలో ప్రతి అంశము గొప్పది అని నేను తెలుసుకున్నాను అన్నాను. ఎందుకంటే ప్రపంచంలో ఇంత నాగరికత ఇంకెక్కడా కనబడదు అని సగర్వంగా భారతీయుడికి నేను భారతీయుణ్ణి అనేటువంటి ఒక గర్వాన్ని ఏర్పరిచిన మహానుభావుడు అండి ఆయన. ప్రపంచంలోనే భారతదేశం సంస్కృతి పరంగా తల ఎత్తుకునేలా చేసిన స్వామి వివేకానంద ఇప్పుడు భారతదేశంలో యువతికి ప్రతినిధిగా ఆయన పేరున యువ దినోత్సవం మనం చేసుకుంటున్నాం కనుక నేను ఇవాళ వివేకానందతో మీకు ప్రారంభించాను. అదే సమయంలో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కల్చర్ వాల్యూస్ అంటే అదేదో ఏజ్ ఓల్డ్ వాల్యూస్ అనుకుంటాం మనం. ఇప్పుడు మనం యువతలో ఉన్నాం కనుక మనకు అక్కర్లేదు, వృద్ధాప్యం వచ్చాక చూసుకుందామని అనుకుంటారు కొంతమంది. కానీ ఈ వాల్యూస్ చెప్పిన వాళ్ళందరూ యువకులే, గుర్తుపెట్టుకోండి. స్వామి వివేకానంద విదేశీ గడ్డ మీద అడుగుపెట్టి మాట్లాడినప్పుడు ఆయన వయస్సు కేవలం ముప్పై ఏళ్ళు మాత్రమే. ముప్పై ఏళ్లకి ఎంత జ్ఞానమో ఆ మహానుభావుడికి ఇక్కడ.
అంతకుముందు మనం ఒక్కసారి పరిశీలిస్తే మొత్తం భారతదేశంలో ఒక కుదుపు కుదిపి దేశం మొత్తం సమైక్యపరిచిన మహా మరో మహానుభావుడు స్వామి వివేకానంద. వయస్సు ముప్పై, మన ఆదిశంకర భగవత్పాదులు వారు ముప్పై రెండేళ్లకి అన్ని సాధించారు, గుర్తుపెట్టుకోండి. పదహారేళ్లకి ఆయన కామెంటరీస్ రాసిన బుక్స్ మీద అంటే ఆ నాలెడ్జ్ ఏమిటి? కనుక ఎప్పుడూ వయసు ఉడిగిపోయిన తర్వాత తెలుసుకుందాం అనుకోవద్దు, శరీరంలో వయస్సు ఉన్నప్పుడే తెలుసుకోవాలి ఇక్కడ. కానీ ఉన్నదాని గొప్పతనం మనము గ్రహించగలగాలి. అలా వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ అనే విషయం మాట్లాడింది స్వామి వివేకానంద. తర్వాత ఏమైనా స్వాతంత్రం వచ్చింది, ఏదో హడావిడి స్వాతంత్రం, హడావిడి వ్యవస్థ ఏర్పాటైంది. కానీ ఇంతవరకు కూడా ఈ దేశ చరిత్ర, ఈ దేశపు విలువలు, వీటిపై గౌరవం ఏర్పడిన విద్యా వ్యవస్థ ఏర్పడిందా అనేది సందేహాస్పదంగానే ఉంది నేను చెప్తున్నాను, పెద్దలు మన్నింతురుగాక. మళ్ళీ వివేకానంద ఏ స్ఫూర్తినిచ్చాడో తెలుసుకోవాలి. విద్య వల్ల మనకు కావలసింది ఏమిటి అంటే ఆయన చెప్తాడు, బలమైన వ్యక్తిత్వం అంటే పర్సనాలిటీ స్ట్రెంగ్త్ కావాలి, అది బలంగా ఉండాలి ఇక్కడ. కానీ వ్యక్తిత్వం వికసించాలి మనకి, ఇది చాలా ప్రధానమైనది. అందుకే sound mind and sound body అనే మాట ఆయన అన్నాడు ఇక్కడ. దృఢమైన వ్యక్తిత్వం అంటే బలహీనులం కారాదు ఎప్పుడు కూడా, మనిషి బలహీనుడు కాకూడదు, వీక్ కాకూడదు, దృఢంగా నిలబడాలి. అందుకే విద్య వల్ల పిల్లలకు కల కలగవలసిన ఒక ధైర్యం, ఒక దృఢమైన వ్యక్తిత్వం కావాలి. అందుకే ర్యాంక్ రాకపోతే నేనేమైపోతానో అని పిల్లలు భయపడకూడదు. ఎందుకంటే ర్యాంక్ ఒక టార్గెట్ మాత్రమే, కానీ జీవితంలో సాధించాల్సిన చాలా చాలా ఉన్నాయి. అన్నిటికంటే గొప్ప వాల్యూ ఏమిటో తెలుసా? జీవితమే గొప్ప value. The value of life, అది ముందు తెలిస్తే మిగిలినవన్నీ తెలుస్తాయి ఇక్కడ. అందుకే రామాయణంలో గొప్ప ఘట్టం ఉన్నది. సీతాదేవి అప్పటికి పది నెలలై లంకలో రావణుడి యొక్క అశోకవనంలో బంధింపబడినది. పది నెలలు పైగా ఏ హోప్ కనిపించట్లేదు, రామచంద్రమూర్తి నుంచి ఏ సమాచారము రావట్లేదు, తను ఉద్ధరింపబడతానో లేదో తెలియదు, తన తనది కాని చోటులో తానున్నది, దుఃఖపడుతూ ఉన్నది. ఆ సమయంలో ఒక రోజున రావణాసురుడు వచ్చి భయంకరంగా మాట్లాడి, రెండు నెలల్లో నీ మనసు మార్చుకోకపోతే నిన్ను వంటశాలకు పంపించి చంపి తింటానని బెదిరించాడు. అలా బెదిరించి ఆ రాక్షస స్త్రీలకి ఈమెను బాగా హింసించండి అని ఆజ్ఞ చేసి అతను వెళ్ళిపోయాడు. వాళ్ళు ఇంకా మాటలతో హింస పెట్టారు. అప్పుడు సీతమ్మ దుఃఖం తట్టుకోలేక రాక్షస స్త్రీలు నిద్రపోయినప్పుడు తాను మరణించాలని ఆత్మహత్య చేసుకోవాలనుకుని తాను తన జడనే ఉరిపోసుకుని ప్రయత్నం చేస్తూ ఉన్న సమయంలో అప్పుడు కొమ్మ మీద కూర్చున్న హనుమంతుడు, రాముడి నుంచి దూతగా వచ్చిన హనుమత్ స్వామి రామకథని వినిపించగానే రావణుడి రాజ్యంలో రామకథ చెప్తున్నారంటే ఇదేమిటా అని ఆశ్చర్యపోయి కాసేపు ఆగింది. తర్వాత హనుమంతుడు ముందుకొచ్చి సీతమ్మతో మాట్లాడాడు. చాలా మందికి తెలిసిన కథే, కానీ అక్కడ సీతమ్మకు గొప్ప మాట అంటుంది. హనుమంతుడా, నువ్వొచ్చి మాట చెప్పావు, ఎప్పుడు సరిగ్గా నేను ఉరిపోసుకుందాం అనుకున్నప్పుడు నీ మాట వచ్చింది. అంటే నువ్వొక్క కొద్ది నిమిషాలు ఆలస్యంగా వస్తే ఏమయ్యేది, ఇది ఆలోచించాలి. అప్పుడు నేను బ్రతికి ఉండేదాన్ని కాదు. నువ్వు ఇప్పుడు సమయానికి వచ్చావు, నాకు ఆశ ఇచ్చావు. రామచంద్రమూర్తి ఉన్నాడు, నన్ను పంపాడు, ఆయన వస్తాడు, విజయం సాధిస్తాడు, నిన్ను తీసుకువెళ్తాడమ్మా అని నాకొక అభయాన్ని ఇచ్చావు, ఒక ధైర్యాన్ని ఇచ్చావు. కొద్దిగా ఆలస్యమై ఉంటే ఏమయ్యేది? కనుక అన్నిటికంటే విలువైనది జీవితం అని సీతమ్మ చెప్పిందండి. ఏతి జీవంతమానందో నరో వర్ష శతాదపి, ఇది సీతమ్మ చెప్పిన మాట. కనుక మనిషి బ్రతుకుంటే ఎప్పటికో అప్పుడు మంచిని పొందగలడు. అందుకే జీవితం అన్నిటికంటే గొప్ప విలువైనది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ జీవితాన్ని త్యాగం చేసుకోవాలని ఎప్పుడు అనుకోకూడదు. బ్రతుకంటూ ఉంటేనే దేన్నైనా సాధించగలం. అందుకే పిల్లలకి జీవితం విలువ తీసి బ్రతుకు విలువ ముందు తెలియాలి. సాధించడానికి ఎన్నో ఎన్నో ఉన్నాయి జీవితంలో, అలాంటి జీవితం విలువ ముందు చెప్పారు. ఆ జీవితంలో మనం ఎలా జీవించాలి అంటే పశ్యేమ శరదశతం, నందామ శరదశతం, మోదామ శరదశతం, భవామ శరదశతం, శృణవామ శరదశతం అని వేదం చెప్తుంది. అంటే నూరేళ్ల పాటు వింటూ బ్రతకాలి, అంటూ బ్రతకాలి, పైగా ఆలోచించుతూ బ్రతకగలగాలి. ఇంద్రియాలు పుష్టి పుష్టిగా ఉండాలి. అంటే ఏదో బ్రతికేమని కాదు, వందేళ్ళు బ్రతికాడు కానీ మంచం మీద సగం ఉన్నాడంటే ఏం లాభం అండి? ఇంద్రియాలన్నీ పటిష్టంగా ఉండాలి. అంటే ఎలాంటి జీవితం కోరుకున్నాడు చూడండి. బలమైనటువంటి ఇంద్రియాలు గొప్పగా ఆలోచించగలగాలి. మరొకటి, మన బ్రతుకు పది మందికి పనికొచ్చేదిగా ఉండాలి. అదే నా వల్ల పది మంది ప్రయోజనం పొందారంటే వాడి జీవితం గొప్ప జీవితం. అదే నేను ఇంకా సుఖపడ్డాలి అనుకుంటే వాడు స్వార్థ జీవనుడు. అదే సనాతన ధర్మంలో దేనికి విలువిచ్చారు అంటే ధర్మంగా ఉండడానికి విలువిచ్చారు కానీ సుఖంగా ఉండడానికి ఇవ్వలేదు. సుఖంగా బ్రతకడమే గొప్ప జీవితం అయితే రావణాసురుడు హీరో కావాలి, దుర్యోధనుడు హీరో కావాలి. కానీ వాళ్ళు హీరోలు కాలేదే. సమర్థత కలిగి కూడా ధర్మం కోసం వనవాసానికి సిద్ధపడ్డవాడు హీరో అయ్యాడు. సమర్థత కలిగి కూడా పదమూడేళ్లు వనవాసానికి వెళ్ళినటువంటి పాండవులు హీరోలు అయ్యారు. అంతేగాని అన్యాయంగా రాజ్యం లాక్కుని అనుభవించిన దుర్యోధనుడు హీరో కాలేదు. కనుక ఎప్పుడైనా హీరోయిజం ఎక్కడుంటుందంటే ధర్మంలో ఉంటుంది.